తీసుకొచ్చున్నారు. సంఘం పాట 10 రూపాయలు, 50 రూపాయలు. అబ్రహం గారి పాట 50 రూపాయలు, 50 రూపాయలు. ఒకటోసారి 50 రూపాయలు,
ఏంటి ఇంకోటి గారండి
50 రూపాయలు,
60.
60 రూపాయలు, 60 రూపాయలు. ఒకటోసారి 60 రూపాయలు, 60 రూపాయలు. రెండోసారి 60 రూపాయలు, 60 రూపాయలు. మూడోసారి 60 రూపాయలు.
కోలాతి యేసుబాబు గారి జ్ఞాపకార్థం
కోలాటి యేసుబాబు గారి జ్ఞాపకార్థం 4 ముక్కలు దేవునికి కానుక తీసుకొచ్చున్నారు. సంఘం పాట 10 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు మోజేస్ గారి పాట,
30, 40 అంట.
40 రూపాయలు, 40 రూపాయలు బెన్నీ గారి పాట, 40 రూపాయలు, 50 రూపాయలు పౌలు గారి పాట, 60 రూపాయలు, 60 రూపాయలు. ఒకటోసారి 60 రూపాయలు, 60 రూపాయలు. రెండోసారి 60 రూపాయలు, 60 రూపాయలు. మూడోసారి 60 రూపాయలు.
బెన్నీ గారా?
దేవునికి కానుక తీసుకొచ్చున్నారా?
నేను చూస్తాం కాదండి, మర్చిపోతానంటే అక్కడికి వెళ్ళిపోయాడు.
సంఘం పాట 10 రూపాయలు,
సర్లే నేను తీద్దాంలే అని మర్చిపోయాను.
10 రూపాయలు,
నేను మర్చిపోతాను అంటున్నాను.
10 రూపాయలు,
20, 30
30 రూపాయలు, 50 రూపాయలు. ఒకటోసారి 50 రూపాయలు,
ముక్కలు
50 రూపాయలు. 3 ముక్కలండి.
అవి దాంట్లో తీసుకోవాలి కదా.
50 రూపాయలు.
మామిడికాయలు ఆలు పడారు ఎక్క పడుతున్నాడు కదా
ఒకటోసారి 50 రూపాయలు,
ఏంటది
మామిడికాయలు
రెండోసారి 50 రూపాయలు,
వాడిందా?
60 రూపాయలు అన్నదంట.
మూడోసారి 50 రూపాయలు.
తీసేసుకోండి అయితే. ఎంత? ఎవరండి 50?
సరే.
కోగాటి సిరి,
గోడపాటి సుధీరు,
గూడపాటి సుధీరు, మనోజ్ 3 కోడిగుడ్లండి.
మనోజ్, మనోజ్
వాడు పాస్ అయ్యాడు 10th.
దేవునికి కానుక తీసుకొచ్చున్నారు.
మొన్న ఇల్లు ప్రార్థన చేసాం.
సంఘం పాట 10 రూపాయలండి.
పాస్ అయ్యాడు.
10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు.
ఏడన్నాడు కనీస కృతజ్ఞతగా రాదు.
నాటుకోడి గుడ్లండి ఇవి. 20 రూపాయలు,
30.
ఏ మార్కులు కొడుతాను ఎక్కడ?
30.
30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, మూడోసారి 50 రూపాయలు, 50 రూపాయలు, రెండోసారి 50 రూపాయలు, 50 రూపాయలు, మూడోసారి 50 రూపాయలు.
ఎవరు సార్? కుంకుడుగాయలు అయ్యి గోడి చిన్నయాకూబు గారి జ్ఞాపకార్థం.
బోడి చిన్న యాకోబు గారు జ్ఞాపకార్థం కుంకుడుకాయలండి ఇవి.
చెట్టు ప్రార్థన చేస్తావా?
మేనల్లుడండి బుల్లికొండలు అన్నీ.
దేవునికి కానుక తీసుకొచ్చి ఉన్నారా? సంఘం పాట 10 రూపాయలండి.
పొలాల్లో ఉండే చెట్టు
30 రూపాయలండి. 30 రూపాయలు, ఒకటోసారి 30 రూపాయలు,
40.
40 రూపాయలు బెన్నీ గారి పాట. 50 రూపాయలు, 50 రూపాయలు,
పొడపాటి మీరే అన్నమ్మ గారి పాట.
ఒకటోసారి 50 రూపాయలు, రెండోసారి 50 రూపాయలు, మూడోసారి 50 రూపాయలు.
అయిపోయింది.
నేను నాకెత్తను. మీ నాన్నగా మొత్తాన్ని స్విచ్ తప్పేడు. మీ నాన్న నాకు ఇచ్చేస్తున్నాడు.
అవి ఇప్పుడు.